Welcome to J K J news. Hanumakonda జిల్లా శాయంపేట మండలంకి చెందిన కుసుమ అశోక్ అనే వ్యక్తి భూమిని అదే గ్రామానికి చెందిన ఓ విలేకరి అన్యాయంగా తన భూమిని కబ్జా చేసి దున్నుతున్నాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ బాధిత కుటుంబ సభ్యులు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముందు గోడు వెళ్లబోసుకున్నారు. స్థానిక విలేకరి బెదిరింపులకు పాల్పడుతున్నాడని వాపోయారు. స్పందించిన ఎమ్మెల్యే సీఐని పిలిచి సమస్య పరిష్కారం అయ్యే దిశగా చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశించారు.
అరే ఏదో పట్టుకొచ్చిండే వాడు, చెప్పినాం సీఐకి న్యాయం చేయాలి. అది ఈ రౌడీజాలు బెదిరింపులు ఇవన్నీ మానుకోండి. పిచ్చి కథలు తింటే లోపల బారదెంగుతాం అందరినీ. నేను చెప్తున్నా, ఎవడైనా న్యాయం ఉన్న దిక్కు సపోర్ట్ చేయాలి సిఐ గారు. ఏదైనా ఉంటే నాకు చెప్పండి. తప్పే బంది తప్పే బంది అయినా తప్పు చేసినోడు శిక్షించవలసిందే. ఇవన్నీ పిచ్చి డ్రామాలు నడవై నా దగ్గర. చెప్పమ్మా.
అమ్మా.
పిటిషన్ ఇచ్చినట్టు పట్టించుకుంటలేరు అని చెప్పి
ఫైదా తీసుకుంటానే మేమే ఆపుదాం సార్. ఇలా ఎస్ఐ గారు కూడా మాకు సపోర్ట్ ఇస్తలేరు.
ఇక వీళ్ళది వీళ్ళది కూడా వీళ్ళొచ్చి కలుస్తారు.
మొత్తం వన్ సైడ్ మాట్లాడుతున్నారు.
చూడండి.
వరంగల్లో ఉంటున్నాడు. వాళ్ళ తండ్రి ఆరోగ్యంగా ఉండట్లేడు, కూలీనాలు పని చేసుకొని బతుకుతుంది. వీళ్ళ దగ్గర డబ్బు లేదు, భయపెట్టించి నేను ప్రాపర్టీని కబ్జా చేసుకుందామని ఆలోచనతో కబ్జా. ఈ విషయాన్పై కొంచెం స్పందించి మీరు మిత్రులందరికీ పత్రికా రిపోర్టర్ అందరికీ మీడియా మిత్రులకు మనవి. ఈరోజు మీడియా మిత్రులకు ద్వారా విన్నపించుకున్నది ఏంటంటే, కాగజ్ మన శాంపేటలోని మా తోబుట్టు అయిన కుసుమహరణది ఎకరంన్నర భూమి రిపోర్టర్ అని చెప్పుకుంటూ, నేను జిల్లా రిపోర్టర్ను, స్టాఫ్ రిపోర్టర్ను, నన్ను ఎవరు ఏం చేయలేరు, పోలీసులు కూడా నా వెంటే ఉంటారు, ఎమ్మెల్యే గారు కూడా నా వెంటారు ఉంటారని మా అల్లుణ్ణి భయభ్రాంతులకు గురి చేస్తూ చంపేస్తాను బెదిరించడం జరుగుతున్నది. కావున మీ మిత్రుల ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా ఇది సమాచారం అందరికీ చేరాలని మనవి చేయొచ్చు. ఇందులో మీ పోయిన నెలలో పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇస్తే ఎస్ఐ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. మా అల్లుణ్ణే భయపెట్టిస్తున్నాడు, భూమి దగ్గరికి నువ్వు వెళ్ళకూడదని. మరి దీని మీద ఎస్ఐ గారు ఏమి ఆలోచించుకుంటున్నారేమో ఆయనకే విజ్ఞతకే వదిలేస్తున్నాము. భూమి పంతొమ్మిది వందల అరవై ఆరులో వీళ్ళ నాన్నగారు కుసుమస్వామి గారు గారు కొనుక్కున్నారు. దాన్ని వీళ్ళు రెండు వేల ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాస్తులో ఉంటున్నారు, గ్రామ పంచాయతీ శిస్తు కడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ భూమిని రేపు పిల్లలకు కాపాడేయాలని ఓ పూట తింటూ ఓ పూట తినకుంటూ పసులుంటుకుంటూ షాంపేటలో బతుకుంటూ వాళ్ళ ఇల్లు కూడా చూడండి, వాళ్ళ ఇల్లు పరిస్థితి ఏ విధంగా ఉందో వాళ్ళ పరిస్థితిని చూస్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఇక్కడ స్థానికులే. ఈ విధంగా భూములు కబ్జా చేస్తూ, చెరువులో కూడా రెండు ఎకరాలు కబ్జా చేశాను, మీ భూమి కూడా కబ్జా చేస్తాను, ఎవడేం చేస్తారా అని రిపోర్టర్ అనే కార్డు అడ్డం పెట్టుకొని దయచేసి మీ రిపోర్టర్లకే వన్నె తెచ్చే విధంగా మెదులుతున్న ఆ రిపోర్టర్ మీద మీ రిపోర్టర్ల జాతి మొత్తము స్పందించాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులందరికీ.
పోయిన సంవత్సరం కూడా వీళ్ళే దున్నుకొని కందేసుకున్నారు. ఈ సంవత్సరము అల్లం వెంకట నారాహరి అని వెలుగు రిపోర్టర్, జిల్లా స్టాఫ్ రిపోర్టరు వచ్చి దున్నగా మేము వెళ్ళి వద్దు దున్నొద్దు, మా దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, నా దగ్గర పేపర్లు ఉన్నాయని తెస్తూ ఒక నెల నుండి సతాయిస్తున్నాడు. ఇదే పోలీస్ స్టేషన్లో కూర్చుండి కూడా అతను స్వయం దస్తూరితో నేను ఎంసీ గారిని పిలిపించి మీ భూమి మీకు కొలిపిస్తా అని అదే భూమిలో ఆయనే కంది వేశాడు. నిన్న జరిగిన సంఘటనలో అక్కడ పదకొండు మంది కూలీలను పెట్టి వాళ్ళ అత్తమ్మ అయిన తిరుపతమ్మని పిలిపించి మా మహిళలను నానా బూతులు తిట్టి నానా రచ్చగిడిచినాడు. కావున ఆ తిరుపతమ్మ మీద కానీ వాళ్ళ అల్లుడైనా కానీ వీళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు మన తండ్రి లాంటి వాడు, ఆయనకు విన విన్నవించుకోవడం జరిగింది ఈ యొక్క మా సమస్యను. ఆయన ఒక తండ్రిలా వెంటనే స్పందిస్తూ సీఏ గారిని పిలిపించి సీఏ గారు వీరికి తక్షణం న్యాయం జరగాలి, లేకుంటే బాగుండదని మాకు చాలా మనోధైర్యాన్ని కల్పించారు. ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము మా కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు. ఈ రాళ్ళు అల్లం అతను పాత ఇంటి మధ్యలో మా యొక్క భూమిలో వచ్చి
అక్కడ నుంచి ఆ తాటి చెట్టు వరకు
తాడి చెట్ల వరకు మా భూమి ఉంది, ఎకరంన్నర. ఇది మా ఎకరంన్నరే మాకు చాలు, మిగతా భూమి మాకు వద్దు, మాకున్న ఎకరంన్నర భూమిని మేము కాపాడుకుంటాం అని తెలియజేస్తున్నాను.
అర్థం చెప్పు.
మా యొక్క పేపర్లో ఉన్న హద్దులు, ఒకవైపు నువ్వు కాలువ ఉంది, ఒకవైపు బగీచా ఉన్నది తహసీల్దార్ పహడ్ది, ఒకవైపు కోలం వాళ్ళది మన వాళ్ళదేంటి కోల సత్యం వారి భూమి ఉంది, ముంగట షౌకరి సింగిరికొండ రమణయ్య గారి భూమి ఉంది, హద్దులతో సహా ఉంది.
సింగరకొండ సింగరకొండ రమణయ్య
దీంట్లో ఈయన దౌర్జన్యం ఏంటంటే అల్లం హరిది ఒక ప్రెస్ రిపోర్టర్ను నేను.
ఒక ప్రెస్ రిపోర్ట్.